హలో అండి, welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఫ్రెండ్స్ అందరం కూడా ఒక దగ్గర మీట్ అయిపోయామండి. ఒక 2 years అవుతుందన్నమాట ఇలా కలవడానికి ప్లాన్ చేసుకున్నాము. బట్ కుదరలేదండి. ఒక్కొక్కరికి చిన్న పిల్లలు ఉన్నారు, కొంతమంది కన్సీవ్ అయి ఉన్నారు. అట్లా కొన్ని కొన్ని రీజన్స్ వల్ల 2 years నుంచి పోస్ట్ పోన్ అయిపోతూ ఉంటుంది. ఫైనల్గా ఏప్రిల్ 7కి మా మీటింగ్ అనేది జరిగిందనమాట. దీంట్లో కొంతమంది ఫ్రెండ్స్ మిస్ అయ్యారు. బట్ ఈ కొంతమందితో మా జర్నీ ఎలా ఉంది, మా మాటలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఈ వీడియో వచ్చేసి ఏప్రిల్ 7కి తీసిన వీడియో అనమాట. ఒక 2 days late అయిపోయింది ఎడిటింగ్కి. సో ఏప్రిల్ 7th రోజు అందరం కూడా ఫ్రెండ్స్ మీట్ అయిపోయామండి. యాక్చువల్గా ఒక 2-3 డేస్కి ముందు, 2-3 డేస్ కాదు, ఒక 10 days ముందే ప్లాన్ చేసుకున్నాము ఎక్కడైతే బాగుంటుంది అనుకున్నాము. ఫస్ట్ వచ్చేసి మంచిర్యాల దగ్గర బొక్కలగుట్ట ఉంటుంది కదా, అక్కడ అయితే బాగుంటుంది, చెట్లు అవన్నీ ఉంటాయి కదా, బాగుంటుంది అనుకున్నాము. బట్ అది సెక్యూర్గా ఉండే ప్లేస్ కాదు అని చెప్పేసి అదైతే క్యాన్సిల్ చేసుకున్నాము. తర్వాత కిషన్ రావుపేట అని చెప్పేసి నరసింహస్వామి టెంపుల్ అదనుకున్నాము. బట్ అందరికీ టెంపుల్ అంటే కుదరదు కదా, అది కూడా క్యాన్సిల్ చేసుకున్నాము. నెక్స్ట్ చింతపల్లిలో మామిడి తోట అనుకున్నాము, అది క్యాన్సిల్ చేసుకున్నాము. ఫైనల్గా హై స్కూల్ అయితే బెటరు, లోకల్లో ఉన్న ఫ్రెండ్స్ అయినా ఒక 2-3 ఫ్రెండ్స్కి చిన్న చిన్న కిడ్స్ ఉన్నారండి. వాళ్ళను పేరెంట్స్ దగ్గర ఉంచేసి జస్ట్ ఫోటోకైనా కాసేపు టైం స్పెండ్ చేయడానికి వస్తారేమో అని చెప్పేసి హై స్కూల్ దగ్గర అయితే ప్లాన్ చేసాము. యాక్చువల్లీ మేము చదువుకున్నప్పుడు 7th వరకు ఉండే అండి, 15 years back. ఇప్పుడు ఒకసారి వల్ల ఇది హై స్కూల్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు గూడెంలో 10th వరకు అయితే స్కూల్ అనేది ఉంది. నేను ఒకరోజు ముందే ఇంటికైతే వచ్చేసానండి. అంటే 7th రోజు ప్రోగ్రామ్ పెట్టేసుకున్నాము. 6th రోజు నైట్ ఇక్కడ నుంచి 9:30కి అట్లా బయలుదేరి 11:30 అయిపోయిందనమాట అక్కడికి వెళ్ళేసుకునేసరికి. లక్కీగా ఏంటంటే నేను ఫ్రెండ్స్తో మీట్ అయ్యేది అదే రోజు. అలాగే మా హస్బెండ్ కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో గెట్ టుగెదర్ పార్టీ ఉందన్నమాట 7thకి రెబ్బన్పల్లిలో. సో ఇద్దరికి కూడా లక్కీగా కలిసి వచ్చింది. అందరం కలిసేసి 9:30కి బయలుదేరాము నెన్నెల నుంచి. ఇంటికి వెళ్ళేసరికి 11:30 అట్లా అయిపోయిందనమాట. ఇంకా నైట్ పడుకొని పొద్దున్నే ఫ్రెండ్కి అయితే ఫోన్ చేశాను. మా దగ్గరలో ఉంటుంది, చిన్నప్పటి నుంచి చాలా క్లోజ్. సో తనకి ఫోన్ చేసి వచ్చేసానని చెప్తే ఇద్దరం రెడీ అయిపోయి 8:30 వరకు మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాము. వెళ్ళేటప్పుడు కొంతమంది లోకల్లో ఉన్న ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదా, అంటే అత్తారిల్లు, అమ్మ వాళ్ళ ఇల్లు, ఇద్దరి ఇల్లు కూడా ఒకే ఊర్లో ఉండే ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వెళ్ళేసి చెప్పుకుంటూ వెళ్ళిపోదాము దారిలో అనుకుంటూ.
హై స్కూల్కి అయితే బయలుదేరామండి. వెళ్ళే దారిలో ఎన్ని మాటలు మాట్లాడుకుంటూ సెల్ఫీలు దిక్కుంటూ వెళ్ళిపోయాము. అప్పుడు బ్యాగ్ వేసుకొని కిలోమీటర్ నడవాలంటే ఏడుపు వచ్చేదండి. కానీ ఇప్పుడు కిలోమీటరు అసలు కొన్ని నిమిషాలలో నడిచిపోయాము అన్నట్టుగా అనిపించింది. పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. సో ఫస్ట్ మేమిద్దరం అయితే వెళ్ళి ఆ గేట్ అయితే ఓపెన్ చేసాము. దానికి ముందు ఫ్రెండ్స్ లాక్ తీసుకొని సార్కి చెప్పేశారనమాట, ఇట్లా మేము వస్తాము అని చెప్పేస్తే కీ అనేది ఇచ్చేసారనమాట. సో వాళ్ళ గేట్ ఆల్రెడీ ఓపెన్ చేసి పెట్టేసుకుంటే మేము డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయాము. కొంచెం క్లీన్ చేద్దామని చెప్పేసి చీపురు పట్టుకొని లైట్గా అట్లా ఊడ్చేస్తాము. తర్వాత ఒక్కొక్కరు ఫ్రెండ్స్ మెల్లిమెల్లిగా యాడ్ అయిపోతున్నారండి. నాతో పాటు వచ్చింది కదా ఫ్రెండ్, తను పీజీ అనమాట, పీజీ చేసింది. ఇప్పుడు బ్రిలియంట్ స్కూల్లో లక్షెట్టిపేటలో తను టీచింగ్ చేస్తుంది. తన దగ్గర ఉన్న పాత ఫొటోస్ తీసుకొచ్చిందనమాట. ఆ ఫొటోస్ చూస్తూ అప్పుడు ఎట్లా ఉన్నాము, ఇప్పుడు ఎట్లా ఉన్నాము, ఎంత డిఫరెన్స్ వచ్చింది, ఎట్లా మారిపోయాము అనేది గుర్తు చేసుకుంటూ చాలాసేపు అయితే నవ్వుకున్నాం అనమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి ఒక్కసారిగా. అంటే నాకు ఎట్లా ఉంది అంటే పంజరంలో నుంచి డైరెక్ట్గా బయటికి వెళ్ళిపోతే ఆ ఆనందానికి హద్దులు లేవు అన్నట్టుగా ఉందన్నమాట. అంటే ఫోర్త్ వరకు చాలా అంటే చాలా బిజీ అండి. నా మిషన్ దాంట్లో ఒక 2 డేస్ ఖరాబ్ అయిపోయింది. యాక్చువల్లీ 3కి పెట్టుకున్నాము. నా లక్కీగా ఏంటంటే 3కి క్యాన్సిల్ అయిపోయి మళ్ళీ 7కి ప్రోగ్రామ్ అయిపోయింది. ఒకవేళ 3కి పెట్టేసుకుంటే నేను వెళ్ళలేనేమో, అంత బిజీగా ఉండే, అంత టెన్షన్ ఉండే. ఒక్కసారిగా నేను అక్కడికి వెళ్ళిపోయి ఫోన్ మొత్తం సైలెంట్లో పెట్టేశాను. అసలు ఏ ఫోన్ కూడా అటెంప్ట్ చేయలేదు. సైలెంట్లో పెట్టేసి హ్యాపీగా ఫ్రెండ్స్తోనే డే అంతా కూడా చాలా నవ్వుకుంటూ పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉన్నాము. మేము చదువుకునేటప్పుడు ఇన్ని రూమ్స్ లేవన్నమాట. లోకల్ స్కూల్ ఒక 5th వరకు ఉండింది. తర్వాత హై స్కూల్ కొంచెం కిలోమీటర్ దూరంలో మళ్ళీ ఒక 2 క్లాసెస్ అయితే పెంచారనమాట. ఇదొకటి, ఇదొకటి, ఈ రెండు మాత్రమే ఉన్నాయి. 6th 7th ఇక్కడ చదివేసి ఇంకా ఇక్కడ హై స్కూల్ లేదని చెప్పేసి మేము లక్షిట్పేట్కి గర్ల్స్ స్కూల్ అయితే వెళ్ళిపోయాము. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయిపోయిందండి. మంచిగా ఉందన్నమాట ప్లేస్ కానీ చెట్లు కానీ. కొంచెం ప్లేస్ తీసుకొని హై స్కూల్ అనేది చేశారనమాట. దీంట్లో మీకు ఒక డౌట్ రావచ్చు, అందరూ లేడీస్ కనిపిస్తున్నారు జెంట్స్ కనిపించట్లేదు అని. మేము చదువుకున్నప్పుడు జెంట్స్ స్ట్రెంత్ చాలా తక్కువ అండి. ఒక 7 మెంబర్స్ ఉన్నారనుకుంటా. అంటే మా ఊరు పక్క ఊరు 7 మెంబర్స్ అంతే. జెంట్స్ నెంబర్స్ ఉంటే ఒక్కొక్కరిగా గ్యాదర్ చేసుకుంటూ టెంట్ కానీ ఫుడ్ కానీ సార్లను పీల్చేసి అదంతా కూడా అబ్బాయిలు చూసుకుంటే ఒకలాగా ఉంటుంది. కానీ మేము అందరం కూడా లేడీస్ కాబట్టి మనకు ఒక లిమిట్ అనేదే ఉంటుంది. మనము బయటికి వెళ్ళి పని చేయలేం కదా, మన వరకైతే మనం చేసుకోగలము. అందుకని చెప్పేసి ఫ్రెండ్స్ అందరం ఒక 15 మెంబర్స్ అయితే ఇక్కడ ఉన్నామండి. కొంతమందికి చెప్పినా కూడా వాళ్ళ పర్సనల్ రీజన్స్ వల్ల రాలేదు, కొంతమందికి చెప్పారో లేదో కూడా తెలియదు. ఎందుకంటే నా ఇన్వాల్వ్మెంట్ అనేది దీంట్లో లేదండి. మీకు తెలుసు. అట్లాగే మా ఫ్రెండ్స్ కూడా చాలా అర్థం చేసుకున్నారు. చెప్పాను నేను, మీరు ఎక్కడికైనా పర్లేదు, నేను మనీ చేస్తాను, నేను వస్తాను, కానీ నేను రావాలి, ఫోన్ ప్రతిసారి లిఫ్ట్ చేయాలంటే ఇప్పుడున్న బిజీలో అయితే కుదరదు. 4th వరకు చాలా బిజీ ఉంది, ఇట్లా మిషన్ రిపేర్ అది ఇది అని వచ్చేసి చాలా టెన్షన్ ఉంది అంటే ఇంకా వాళ్ళు నాకు ఫోన్ చేయలేదండి. కరెక్ట్ డేట్ చెప్పేసి రమ్మన్నారు. సో నా ఇన్వాల్వ్మెంట్ అయితే దాంట్లో ఏం లేదు. ఒక 3-4 మెంబర్స్ అయితే చాలా అందరినీ గ్యాదర్ చేయడానికి కష్టపడ్డారని చెప్పచ్చు. ఎందుకంటే అందరు ఒక్కొక్క దగ్గర ఉన్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ 10 మెంబర్స్ వరకు సేమ్ శారీస్ అయితే తీసుకున్నాము. అది ఒక ఫ్రెండ్ ప్లాన్ చేశారు, ఫుడ్ అనేది ఇంకొక ఫ్రెండ్ ప్లాన్ చేశారు, ఫ్రెండ్స్ని గ్యాదర్ చేయడానికి అనేది ఇంకొక ఫ్రెండ్ ప్లాన్ చేసింది. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకున్నారండి. సో నేనైతే టైంకి వెళ్ళేసాను. ఆ బ్లౌజ్ కూడా ఒక డే ముందు, రేపు వెళ్తాను అనగా ఈరోజు కుట్టేసుకున్నాను. యాక్చువల్లీ శారీ తీసుకొని ఒక 20 డేస్ అట్లా అయిపోయింది. సో ఇంకా ఫైనల్గా అందరం అయితే మీట్ అయిపోయామండి. ఇంకా ఉన్నారు, ఇంకా ఒక 3-4 మెంబర్స్ అయితే ఇప్పటి వరకు రాకుండా ఉన్నారు. వాళ్ళు కూడా మెల్లమెల్లగా వస్తూ ఉంటారు. ఆలోపు మేము అందరం చెట్టు కింద కూర్చొని జోకులు అవి వేసుకుంటూ పాత మెమొరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ చాలా హ్యాపీగా గడిపేసామండి ఆ రోజైతే. అసలు 9 to 5 ఎట్లా గడిచిందో కూడా తెలియదు అనమాట. మామూలుగా ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటేనే ఎన్నో మాట్లాడుకుంటూ ఉంటాము. అట్లాంటిది ఒక 15 మెంబర్స్ ఒక దగ్గర కలిస్తే ఎట్లా ఉంటుంది. మా ఫ్రెండ్స్ చూడండి శారీస్ కట్టుకొని తలతల మెరిచిపోతున్నారు, అంత బాగున్నారండి. కొంతమంది శారీస్కి అందలేదండి, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ రెస్పాండ్ అవ్వలేదన్నమాట. కొంతమందికి చాలా సంవత్సరాలు అయిపోయింది మ్యారేజ్ అయిపోయి, కాంటాక్ట్ కూడా లేదు. లోకల్లో ఉన్న వాళ్ళతో చెప్పించుకొని అట్లా ఫోన్ చేసి ఇప్పుడు అందరం కూడా గ్యాదర్ అయిపోయామన్నమాట. నెంబర్స్ కూడా లేవు, ఇప్పుడున్న ఫ్రెండ్స్లో కొంతమంది నెంబర్స్ కూడా లేవు ఇప్పటివరకు. ఇప్పుడు ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వీళ్ళ ప్రతి మ్యారేజ్కి మేము అటెండ్ అయిపోయామండి. పెళ్ళి ఉంది అని కాల్ చేస్తే పిల్లల్ని తీసుకొని మరి ఇంటికి వెళ్ళిపోయి అమ్మ వాళ్ళ దగ్గర పిల్లల్ని ఉంచేసి ప్రతి ఒక్కరి పెళ్ళికి కూడా అటెండ్ అయిపోతాము. ఇంకా అందరి పెళ్ళిళ్ళు అయిపోయింది, కలవడానికి అసలు ఛాన్స్ లేదు, చాలా ఏళ్ళు అయిపోయింది కలిసిపోయి. సార్ వాళ్ళు ఒక రూమ్ అయితే ఇచ్చేసారండి. ఒక 15 ఏళ్ల క్రితం కూర్చున్న బెంచ్ల పైన ఇప్పుడు కూర్చుంటే ఆ హ్యాపీనెస్ ఎట్లా ఉంటుందో మా మొహాలు చూస్తే మీకు తెలిసిపోతుంది. తను వచ్చేసి శైలజ అండి, పీజీ చేసింది. తన స్కూల్లో ఇప్పుడు టీచింగ్ చేస్తుంది. మీరు కూడా ఒకసారి తన టీచింగ్ చూసేయండి.
Yes, teacher. 3, 4, 5,
Present teacher. Absent teacher.
Okay. 6, 7, 8, 9, 10,
Yes teacher. Present teacher. Present teacher. Present teacher. ఒకరు ఆబ్సెంట్ అనంట.
11, 12, బాగానే ఉంది.
Present teacher.
13.
Present బాగా టీచర్. Present teacher.
Okay.
ఆహా, ఇలా అయినట్టే రేపు ఇక.
Johnny, Johnny, yes, Papa.
Johnny, Johnny, yes, Papa.
Eating sugar, no, Papa.
Eating sugar, no,
Telling lies, no papa.
Telling lies, no papa.
Open your mouth.
చూసారు కదండి మా అల్లరి ఎట్లా ఉందో. ఒక్కసారిగా 7th class పిల్లలమైతే అయిపోయామన్నమాట. చాలా నవ్వుకున్నాము, చాలా అల్లరి, రూమ్ అంతా హడలిపోయిందనమాట నవ్వుకోవడానికి, జోకులు వేసుకుంటూ అల్లరి చేయడానికి. సో ఇట్లాగా కాసేపు మాట్లాడుకొని, సెటైర్లు వేసుకొని, పాటలు పాడుకొని, చిన్నగా బాక్స్ కూడా అరేంజ్ చేశారండి. మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ తను ఒక్కడు కొంచెం హెల్ప్ అయితే చేశారనమాట. తను లేకపోతే ఈ మీటింగ్ అనేది కొంచెం లైట్ లైట్గా ఉండేది. బాక్సులు, ఫుడ్ అదంతా కూడా బాగుంది కాబట్టి ఆ అన్నయ్య కొంచెం హెల్ప్ చేశారు కాబట్టి బాగా జరిగిందండి. చాలా ఎంజాయ్ అయితే చేసాము. సో ఇట్లా కొంచెం మాట్లాడుకొని ఆ తర్వాత కొంచెం డ్యాన్స్ ఉంటుంది, డ్యాన్స్ కూడా మీరు చూసేయండి. ఆ తర్వాత లంచ్ అనేది చేసేసాము. మనము స్కూల్లో ఉన్నప్పుడు అనుకుంటాము బయట వాళ్ళ లైఫ్ బాగుంటుంది, మనకు హోంవర్క్స్ ఉంటాయి, మనం అన్నీ చదువుకోవాలి అని చెప్పేసి అనుకుంటాము. కానీ అసలు మనకు హ్యాపీనెస్ అనేది స్కూల్ లైఫేనండి. కాలేజ్ లైఫ్లో కొంత ఉంటుంది, బట్ స్కూల్ లైఫ్లో అనేది చాలా ఎక్కువ మెమొరీస్ అనేది వస్తూ ఉంటాయి. మనకు ఒకసారి పెళ్ళైపోయిందంటే ఎన్ని బాధ్యతలు అండి, పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్ చూసుకోవాలి, అత్తమామలు చూసుకోవాలి, ఆడపడుచులను చూసుకోవాలి, ఎవరికి ఏ లోటు రాకుండా చూసుకోవాలి. అది మనం పేరెంట్స్ దగ్గర ఉన్నప్పుడు మనకు అసలు ఈ టెన్షనే ఉండదు. డాడీ తీసుకొస్తాడు, అమ్మకు సామాన్ ఇస్తే అమ్మ వంట చేస్తుంది, రెడీ అయిపోయి స్కూల్కి వెళ్తాము, మళ్ళీ ఇంటికి వచ్చేస్తాము ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ. అట్లా ఉంటుంది లైఫ్ అనేది. ఎంత చేంజ్ అయిపోయిందండి. ఒక్కొక్కరికి ఎన్నెన్ని బాధలు ఉన్నాయి అనేది ఆ రోజు షేర్ చేసుకుంటూ ఉంటే ఎంతో అంటే గుండెల్లో ఉన్న బాధ అంతా కూడా బయటికి వచ్చేసిందండి. అంత హ్యాపీగా అనిపించింది. అంటే ఒక్కొక్కరి లైఫ్ ఒక్కొక్కలా ఉంది. అందరూ హ్యాపీగా ఉండాలని లేదు, అలాగని అందరూ బాధలో ఉన్నారని లేదు. అన్నీ కూడా కలిసి ముందుకు వెళ్ళిపోవడమే, అంటే అన్నీ తట్టుకొని ముందుకు వెళ్ళిపోవడమే జీవితం. కాబట్టి బాల్యం వరకేనండి. మనము ఎంత ఎంజాయ్ చేసినా కూడా అది ఒక 10th అంతే, 10th వరకే లాస్ట్ అండి. మనం ఎంత ఎంజాయ్ చేసినా కూడా 10th దాటిందంటే మనకి ఇంకా రెస్పాన్సిబిలిటీస్ అనేది పెరిగిపోతూ ఉంటాయి. సో చాలా హ్యాపీగా ఉంది అండి ఆ రోజు. ఇప్పుడు కొంచెం ఇవన్నీ గుర్తు చేసుకుంటే ఫ్రెండ్స్ అందరినీ చాలా మిస్ అయిపోతున్నాం కదా అని చెప్పేసి అనిపిస్తుంది. బట్ ఆ రోజు అయితే చాలా హ్యాపీగా ఉండే. మనకు ఎన్ని బంధాలు ఉన్నా, బంధుత్వాలు ఉన్నా, ఎంతమంది ఉన్నా కూడా మనకు మన బాధల్ని, మన సంతోషాల్ని చెప్పుకోవడానికి ఫ్రెండ్సేనండి మెయిన్గా. అంటే ఒక హ్యాపీ డేస్, కొత్త బంగారు లోకమో ఏదో ఒక మూవీ ఉంటుంది కదా, దాంట్లో తల్లిదండ్రులు ప్రతి చోట ఉండరు అని చెప్పేసి ఫ్రెండ్స్ని ఇస్తారు కదా అని చెప్పేసి ఒక కొటేషన్ ఉంటుంది కదా, అది నిజమేనండి. ఇంతమంది ఫ్రెండ్స్తోని ఒక చిన్న బాధ అయినా, ఎంత పెద్ద బాధ అయినా చెప్పుకుంటే అది వాళ్ళు తీర్చకపోయినా కూడా వాళ్ళు ఇచ్చే సజెషన్స్ వల్ల మనకు ఆ బాధ అనేది తీరిపోతుంది.
ఆ రోజు ఒక్కొక్కరిని ఇంట్రడ్యూస్ చేసుకున్నారండి. హస్బెండ్, పిల్లలు, అత్తారిల్లు, ఎవరింట్లో ఏంటి పరిస్థితి, ఎలా ఉన్నారు అని చెప్పేసి అంతా కూడా మాట్లాడుకున్నాము. ఒక ఇద్దరు ఫ్రెండ్స్ అయితే చాలా ఎమోషనల్ అయిపోయారు. అంటే చెప్తున్నాను కదా అండి, లైఫ్ అనేది ఒకలాగా ఉండదు. ఒక 2020లో మా హస్బెండ్కి ఒక ఇన్సిడెంట్ జరిగి ఒక 5 మంత్స్ తను బెడ్ పైన ఉండే, నాకు ఒకలాంటి బాధ. ఇంకొక ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయిపోయి వాళ్ళ హస్బెండ్కి తను సఫర్ అయింది, తనదొక బాధ. ఒక ఫ్రెండ్కి అమ్మ లేకపోతే ఇంకొక ఫ్రెండ్కి నాన్న లేడు, దాంట్లో నేను కూడా అండి. ఒక ఫ్రెండ్కి ఇద్దరు లేరు, తనెంత సఫర్ అయిపోతుంది. అట్లాగే మా ఇద్దరు ఫ్రెండ్స్ తర్వాత ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ తను కూడా ట్రాన్స్ఫార్మర్ నుంచి కింద పడిపోయాడు అనమాట. తన బాధ, ఇవన్నీ కూడా అన్నీ షేర్ చేసుకుంటూ ఒకరికొకరం సపోర్ట్గా ఉంటూ, అంటే హ్యాపీగా ఉన్నప్పుడు మనం పలకరించకపోయినా కూడా బాధలో ఉన్నప్పుడు మనం ఒక నాలుగు మాటలు ఒక ఓదార్పేనండి ఫ్రెండ్స్కి అయినా రిలేటివ్స్కి అయినా సంతోషాన్ని ఇచ్చేది. మన దగ్గర నుంచి వాళ్ళు డబ్బులు ఆశించరు, అట్లాగని వాళ్ళకి ఏదో కావాలి అని అనుకోరు. మనం చెప్పే నాలుగు మాటలే వాళ్ళకు కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. సో మేమైతే చిన్నప్పటి నుంచి చాలా కలిసిపోయి ఉన్నామండి. యాక్చువల్లీ ఈ మీటింగ్కి ముందు నాకు ఒక ఫ్రెండ్తో చిన్న డిస్కషన్ అనమాట. డిస్కషన్ ఏం లేదు, ఒక్కొక్క ఫ్రెండ్స్ రాను అంటే ఇదంతా కుదరదిగా, మనం ఏమన్నా సీఎం పిఎం దగ్గర పనిచేస్తున్నామా రాకపోవడానికి, ఏదో ఒక వన్ టైము ఒక డే తీసుకోవచ్చు కదా అని చెప్పేస్తే అట్లా ఒక ఫ్రెండ్ ఫీల్ అయిపోయింది. కానీ ఒక 2 డేసేనండి, 2 డేస్ తర్వాత మళ్ళీ తనే ఫోన్ చేసి మాట్లాడింది. మళ్ళీ మేము ఇద్దరం కలిసి ఫ్రెండ్స్ అందరినీ కూడా గ్యాదర్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. అట్లా ఉంటుందన్నమాట. మా అందరినీ చూస్తుంటే మీకు చిన్ననాటి ఫ్రెండ్స్ కూడా గుర్తుకొస్తూ ఉంటారండి. ఒకసారి కాల్ చేసి మాట్లాడండి. ఎప్పుడో ఏదో గొడవ జరిగింది కదా అని చెప్పేసి ఫ్రెండ్స్ని దూరం పెడుతూ ఉంటారు కొంతమంది. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం ప్రతిదీ కూడా పేరెంట్స్కి చెప్పుకోలేమండి. పెళ్ళికి ముందు కానీ పెళ్ళైన తర్వాత కానీ ప్రతి ఒక్కటి చెప్తున్నాము అంటే అది ఫ్రెండ్ దగ్గరే.
నాన్న నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట, మేము భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, బారసాల వేసి గారు వంగ చూస్తావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న నాన్న నాన్న, నీ ప్రేమెంత గొప్పదో నాన్న. కుటుంబ భారమంతా మోసుకొస్తాడు, బాధ్యతకు మారు పేరు అయినవు. నీ కష్టమంతా కడుపులోనే దాస్తావు, నీ కన్నీరు కంటి రెప్ప దాటనీయవు. మేము ఒక్క పూట పస్తులున్న చూడలే.
నా క్లోజ్ ఫ్రెండ్ అండి. నేను పాట పాడుతుంటే చాలా ఎమోషనల్ అయిపోయింది. తను నేను ఇద్దరం ఒకటే అండి. 13 ఇయర్స్లో ఉన్నప్పుడు మా డాడీ చనిపోయాడు. 14 ఇయర్స్లో ఉన్నప్పుడు వాళ్ళ డాడీ చనిపోయాడు. ఒక ఫాదర్ లేకపోతే ఆ ఇల్లు ఎట్లా ఉంటుంది అనేది, ఆ బాధ ఎట్లా ఉంటుంది అనేది ఆ పాట రూపంలో ఉంటుందండి. ఆ పాట విన్నప్పుడు కానీ, నేను పాడినప్పుడు కానీ, నేను ఏంటంటే కంట్రోల్ చేసుకుంటున్నా. బట్ ఆ పాట విన్న వాళ్ళకి కంట్రోల్ కాదు కదా, ఎందుకంటే ఫాదర్ ఎఫెక్షన్ అనేది అట్లా ఉంటుంది. నాకు మా డాడీ ఇచ్చిన ఎఫెక్షన్ చాలా తక్కువ అండి. కాకపోతే సమాజంలో ఒక ఆడపిల్లకి తల్లి తండ్రి ఇద్దరు అవసరమేనండి. ఇద్దరు లేకపోతే ఆ లైఫ్ ఎట్లా ఉంటుంది అనేది నాకు తెలుసు. మా ఫ్రెండ్స్లో కొంతమంది ఉన్నారండి, డాడీ లేని వాళ్ళు ఉన్నారు, అమ్మ లేని వాళ్ళు ఉన్నారు, అమ్మ నాన్న ఇద్దరు లేని వాళ్ళు ఉన్నారు. మా లైఫ్ ఎట్లా ఉంటుందంటే కాంప్రమైజ్ అండి. ప్రతిదీ కూడా కాంప్రమైజ్, అడ్జస్ట్ అవ్వడమే ఉంటుంది. అందరిలాగా మా లైఫ్ ఉండదు. డాడీ చనిపోయిన తర్వాత ఆ ఇల్లు అవన్నీ కూడా గుర్తొచ్చి ఇంట్లో ఏడిస్తే అమ్మ బాధపడుతుంది అని చెప్పేసి స్కూల్ కింద చెట్టు కింద కూర్చొని ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటూ ఏడ్చుకున్న రోజులు ఉన్నాయండి అప్పుడు. అంటే లైఫ్ అట్లా ఉంటుంది. సింగిల్ పేరెంట్ ఉంటే వాళ్ళు సఫర్ అయిపోతారు, అట్లాగే కిడ్స్ కూడా సఫర్ అయిపోతారండి. సో అట్లా కొంచెం ఎమోషనల్ అయిపోయింది ఆ రోజు. ఎంత హ్యాపీగా ఉన్నామో కొంచెం ఎమోషనల్ కూడా అయిపోయాము. ఆ తర్వాత ఇంకా కాసేపు ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా, సో బాక్సులు అనేది అరేంజ్ చేశారు. చాలాసేపు డ్యాన్స్ చేసుకున్నామండి. ఫ్రెండ్స్ అందరం కలిసి డ్యాన్స్ చేసింది అంటే ఇప్పుడే. అంతకుముందు ఏంటంటే చాలా స్ట్రిక్ట్ అండి, ఎవరి పేరెంట్స్ అయినా కూడా అప్పట్లో చాలా స్ట్రిక్ట్ ఉండేది. ఆడపిల్లలు బయటికి రావడం కానీ, బయట డ్యాన్సులు చేయడం కానీ. మీరు చూడండి, అప్పుడు ఒక పెళ్ళి జరిగింది అని అంటే ఇంట్లో గోడల మీద ఎక్కి ఎక్కి అంటే నిక్కొని నిక్కొని చూసుకున్న డ్యాన్స్ ఉండేది అప్పుడు. కానీ ఇప్పుడు అట్లా లేదు కదా, అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు లేడీస్ అందరూ కూడా ఫ్యామిలీస్తో, హస్బెండ్స్తో, పేరెంట్స్తో డ్యాన్స్ చేస్తున్నారు. మాకప్పుడు అంత ప్రైవసీ లేదండి. ఫ్రెండ్స్ అందరం కూడా డ్యాన్స్ చేసాము అంటే ఇది ఇప్పుడే అన్నమాట. ఈ జనరేషన్ ఇప్పుడు ఇట్లా ఉంది, ఆ జనరేషన్లో చాలా స్ట్రిక్ట్. దాంట్లో మా డాడీ ఇంకా స్ట్రిక్ట్ అనమాట. నాకు డ్యాన్స్ అనేదే లేదు. నేను డ్యాన్స్ చేశాను అంటే నా పెళ్ళి భరత్లో మా హస్బెండ్ తను పక్కన ఉన్నాడు అనే ధైర్యంతో ఆ రోజు డ్యాన్స్ చేశాను. సో మళ్ళీ ఫ్రెండ్స్ అందరితోని ఇట్లా డ్యాన్స్ చేసుకోవడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఇంకా లంచ్ అనేది అయిపోయిందండి, 1:30 అట్లా అయిపోతుంది. ఇంకా లంచ్ అనేది వచ్చేసింది అనమాట. మా ఫ్రెండ్స్ వాళ్ళు క్యాటరింగ్ చేస్తారండి, వాళ్ళ హస్బెండ్స్ అవన్నీ కూడా ఆటోలో పెట్టుకొని అన్నీ కూడా అరేంజ్ చేశారనమాట. 15 మెంబర్స్లో 13 members non veg, 2 members veg అనమాట. వెజ్ వాళ్ళకి vegetable veg biryani, curd, paneer curry, non వెజ్కి బిర్యానీ, chicken ఇవంతా కూడా అరేంజ్ చేశారండి. చాలా బాగుంది టేస్ట్ వచ్చేసి. మనకి ఇక్కడ బిర్యానీ వడ్డిస్తుంది, తనదే అనమాట క్యాటరింగ్. వాళ్ళ హస్బెండ్ తను ఇద్దరు కూడా ఇంట్లోనే అండి, హోమ్ మేడ్. ఎట్లాంటి డాల్డా కానీ కల్తీ ఆయిల్ అట్లాంటిది ఏం యూజ్ చేయకుండా తను ప్యూర్గా వాళ్ళ ఇంట్లో హోమ్ మేడ్గా ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. గూడెంలో ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే, గూడెంకి దగ్గరలో ఉన్న వాళ్ళ ఎవరికైనా క్యాటరింగ్ అట్లా ఏమైనా కావాలి అనుకుంటే వీళ్ళని అప్రోచ్ అవ్వండి. గూడెం చెక్ పోస్ట్ దగ్గర ఉంటుంది. చాలా బాగుందండి ఫుడ్ వచ్చేసి. అందరం కూడా కొంత మనీ అనేది పెట్టేసుకున్నాం అనమాట. శారీస్కి అట్లాగే ఫుడ్కి ఇదంతా కూడా ఎంత ఖర్చు అయిపోతుంది అనేది అందరం కూడా లాస్ట్లో బిల్ అనేది చేసుకొని అన్నీ కూడా ఎక్కడివక్కడ ఇచ్చేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇది వచ్చేసి 2 అండి, 1:30 2 అరౌండ్ అట్లా అవుతుంది. లంచ్ అది అయిపోయిన తర్వాత ఒక సార్ అయితే వచ్చారండి. తను మా హెడ్ మాస్టర్ అనమాట. మేము చదువుకున్నప్పటికంటే ఇంకా ముందు నుంచి తను జాబ్ అయితే చేస్తున్నారు, టీచింగ్ చేస్తున్నారు. అప్పుడు ఎలాగైతే ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారండి. చాలా మంచిగా అనిపించింది. యాక్చువల్లీ ఒక 4 మెంబర్స్కి ఇన్ఫామ్ చేశారంట. ఒకసారి హైదరాబాద్లో ఉన్నారంట, ఇంకొకసారి ఏదో పూజలో ఉన్నారంట. సో హెడ్ మాస్టర్ సార్ అయితే వచ్చారండి. చాలా హ్యాపీ అనమాట. ఈరోజు మేము ఒక్క కాల్ చేస్తే తను అక్కడ ధర్మపురి నుంచి సార్ వచ్చేసి మాతో మాట్లాడుకుంటూ వాళ్ళ వైఫ్ని, పిల్లల్ని ఏం చేస్తున్నారు ఏంటి అనేది అన్నీ కూడా మాట్లాడుకుంటూ బాగా అనిపించిందండి. ఆ డే అంతా కూడా సార్కి ఒక చైర్ వేసి తను కూర్చుంటే మేము కింద మనకు స్కూల్లో ఎట్లా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా కింద కూర్చొని అన్నీ కూడా చెప్తూ ఉంటున్నాం అనమాట. మన పేరెంట్స్ అయితే నా కొడుకు, నా కూతురు, నా పిల్లలు అని వాళ్ళు ఎట్లా అయితే చెప్పుకుంటారో అట్లాగే గురువులు కూడా అండి, టీచర్స్ కూడా మా పిల్లలు మా పిల్లలు అని అంటా ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. సార్ ఒక టీచర్కి కాల్ చేసి మన పిల్లలందరూ నన్ను రమ్మన్నారండి, నేను ఇక్కడికి వచ్చేసాను, మన పిల్లలతో మాట్లాడుతున్నా అంటే ఎంత బాగుంది కదా ఆ పిలుపు వినడానికి. మన పేరెంట్స్ అయితే మనల్ని ఎట్లాగా పిల్లలు పిల్లలు అని మెన్షన్ చేస్తారో మన టీచర్స్ కూడా అంతేనండి. మనము పేరెంట్స్ కంటే నిజం చెప్పాలంటే ఎక్కువగా టీచర్స్తోనే ఎక్కువగా టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటాము. ఒక 5 years వరకే మనం పేరెంట్స్తో ఉంటామండి. 5 years తర్వాత ఫ్రెండ్స్, టీచర్స్, డే అంతా వాళ్ళతోనే మనము లైఫ్ అనేది ఎక్కువగా లీడ్ చేస్తూ ఉంటాము ఒక ఏజ్ వచ్చే వరకు. సో ఇక్కడైతే సార్కి ఫుడ్ అనేది పెట్టేసి సార్కి ఒక చిన్న గిఫ్ట్, అలాగే షాల్వా, సార్తో కేక్ కట్ చేపించాము.
సార్ నేమ్ వచ్చేసి సంగి రాజన్న అండి. హెడ్ మాస్టర్గా చేస్తున్నారు. ఒక 4 years అయిపోతుంది రిటైర్డ్ అయిపోయి. ఈ సార్ చేసిన హెల్ప్ మన గూడెంలో చదువుకునే ప్రతి ఒక్క పిల్లలు కూడా మర్చిపోకుండా ఉండండి. ఎందుకంటే ఈరోజు గూడెంకి హై స్కూల్ వచ్చింది అంటే ఈ సార్ వల్లే అనమాట. సార్ మన కోసం చాలా ఫైట్ చేశారు. యాక్చువల్గా 7th వరకే ఉండేదండి. మేము చదువుకున్నప్పుడు కూడా 7th వరకే ఉంది. 7th తర్వాత మేము గూడెం నుంచి లక్ష్పేట్కి వెళ్ళి అప్ అండ్ డౌన్ చేస్తూ చదువుకునే వాళ్ళం అనమాట. ఆర్టీసీ బస్కి వెళ్ళే వాళ్ళము. ఇంటి దగ్గర నుంచి చెక్ పోస్ట్ వరకు 1 కిలోమీటరు నడుచుకుంటూ వెళ్ళి అక్కడ బస్సులు ఆపకపోతే లేట్ అయిపోయి గర్ల్స్ స్కూల్లో టీచర్స్తో పనిష్మెంట్ తిన్న రోజులు ఉండే అనమాట. అట్లా ఉండేది. కానీ ఇప్పుడు వీళ్ళకి ఎట్లాంటి ప్రాబ్లం లేదండి ఇప్పుడు ప్రజెంట్ చదువుకున్న వాళ్ళకు. ఎందుకంటే సైకిల్ ఇచ్చేశారు. అట్లాగే 10th వరకు కూడా మనము బయటికి వెళ్ళడానికి ఛాన్స్ లేకుండా ఉంది. మంచిగా స్కూల్లోనే చదువుకోవచ్చు 10th వరకు కూడా. సో సార్ అయితే ఎంఈఓ డిఈఓలతో ఫైట్ చేశారనమాట. ఎందుకంటే 7th వరకే ఉంది, 7th తర్వాత ఆడపిల్లల్ని చదువు మాన్పించేస్తున్నారు, కూలి పనులకి తీసుకెళ్తున్నారు, 7th తర్వాత పెళ్ళిళ్ళు చేస్తున్నారు, బయటికి వెళ్ళనివ్వట్లేదు అని చెప్పేసి సార్ అయితే చాలా ఫైట్ చేశారండి. సార్ చేసిన మేలు మనం ఎప్పటికీ కూడా మర్చిపోవద్దనమాట. ఎందుకంటే మన ఊర్లో సర్పంచ్ లేడు. సర్పంచ్ లేకపోవడం వల్ల పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. సో సార్ అయితే చాలా హెల్ప్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా సార్ని గుర్తుంచుకోండి. సార్ ఎక్కడైనా కనిపిస్తే తప్పకుండా వెళ్ళి మాట్లాడండి. 4:30 ఆ టైంకి సార్ వెళ్ళిపోతా అంటే గేట్ వరకు అయితే వచ్చి సార్కి సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేసామండి. ఆ తర్వాత బిల్ అంతా కూడా ఒక పేపర్ మీద రాసుకొని ఎవరికి ఎంత మనీ అనేది ఖర్చు అయింది అనేది చూసుకొని ఇంకా ఇంటికి రిటర్న్ అయితే వెళ్ళిపోయామండి. వెళ్ళేటప్పుడు ఆటోలు దొరుకుతాయి, కానీ మాకు ఇంకా మాట్లాడుకోవడానికి టైం ఉండదు, మళ్ళీ ఎప్పుడు కలుస్తామో లేదో అని చెప్పేసి నడుచుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. కొంతమంది ఫ్రెండ్స్ డైరెక్ట్గా అటు నుంచి అటే వాళ్ళ అత్తారింటికి వెళ్ళిపోయారండి. ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.